హాయ్ ఫ్రెండ్స్, మనం ఆధ్యాత్మికమైనటువంటి వీడియోస్లో భాగంగా మరి టెంపుల్స్ history గురించి అయితే చెప్పుకుంటూ ఉన్నాం కదా. సో మరి అత్యంత అద్భుతమైనటువంటి ఆలయాల్లో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సినటువంటి ప్రధాన ఆలయం వచ్చేసి భీమవరంలో ఉన్నటువంటి మావుళ్ళమ్మ అమ్మవారి దేవాలయం అనమాట. ఈ దేవాలయం వెనకాల ఎంతో చరిత్ర అయితే ఉంది. అమ్మవారి యొక్క విగ్రహంలో ఉన్నటువంటి ఆ యొక్క విశిష్టత కానీ, అలాగే ఆ విగ్రహం యొక్క మరి ఆ విగ్రహానికి ఉన్నటువంటి ప్రాచుర్యం కానీ దేశం నలుమూలల నుంచి కూడా వచ్చి భక్తులందరూ కూడా మరి భీమవరం మావుళ్ళ అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరి దసరా నవరాత్రుల్లో అమ్మవారికి జరిగేటువంటి ప్రత్యేకమైన పూజలు కానీ, ఆ అలంకరణ కానీ మరి ఆ ఎంతో ప్రత్యేకమైనదిగా మరి చెప్పుకుంటూ ఉంటారనమాట. మరి అటువంటి భీమవరం మావుళ్ళమ్మకు సంబంధించినటువంటి చరిత్రని ఈరోజు మన వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే మీరు ఇచ్చేటువంటి చిన్న లైక్ అనేది నేను చాలా మోటివ్గా ఫీల్ అయ్యి మరిన్ని వీడియోస్ చేయడానికి కారణం అవుతుంది. కాబట్టి మా వీడియోని లైక్ చేసి సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని టూ కే సబ్స్క్రైబర్స్లో మీరు కూడా భాగస్వాములు అవ్వండి. మరి భీమవరం మావుళ్ళమ్మ టెంపుల్ అనేది భీమవరం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి భీమవరంలో అయితే ఉండడం జరిగింది. మరి ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. భీమవరం మావుళ్ళమ్మ భీమవరం మావుళ్ళమ్మ విజయవాడ కనకదుర్గమ్మ తర్వాత అంతటి మహిమానిత్వమైన మహిమానిత్వమైనటువంటి తల్లిగా కొలిచేటువంటి దేవతగా ఇప్పటికీ కూడా పేరు ప్రఖ్యాతలు సంపాదించి మరి ఎంతోమంది భక్తులకి మరి ఆరాధ్య దైవంగా నిలిచినటువంటి అమ్మవారిగా భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి దేవాలయం అయితే ఉండడం జరిగింది. తొమ్మిది దశాబ్దాల కిందట భీమవరం అనే కుగ్రామంలో వెలిసినటువంటి ఈ అమ్మవారు విపరీతమైనటువంటి ప్రజాదరణ పొందుతూ శక్తి స్వరూపిణిగా విరసిల్లుతూ ఉంది. ఆమె విశిష్ట రూపం దేవతల్లో మరెవరికి కూడా కానరానిదిగా అయితే ఉండడం అనేది ఇక్కడ అమ్మవారి యొక్క ప్రత్యేకతగా చెప్తూ ఉంటారనమాట. అయితే ఈ యొక్క ఆలయం వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంటంటే అసలు అమ్మవారు భీమవరం మావుళ్ళమ్మగా ఎలా వెలిశారు అనే దాని వెనకాల ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక కథ అయితే ఉంది. ఆ కథ ఏంటంటే చారిత్రక నేపథ్యాన్ని అనుసరించి మావుళ్ళమ్మ అమ్మవారు చారిత్ర విశేషాల ఆధారంగా ఈ విధంగా ఉండడం జరిగాయి. పద్దెనిమిది వందల ఎనభైలో వైశాఖ మాసం రోజుల్లో భీమవరం గ్రామానికి చెందినటువంటి మారెళ్ళ మంచిరాజు గ్రంథి అప్పన్నలకు అమ్మవారు కల్లో కనిపించి తాను వెలిసిన ప్రాంతాన్ని గురించి చెబుతూ ఇక్కడే తనకు ఆలయం నిర్మించాలని కోరడం జరిగింది. మరుసటి రోజున వారిరువురు ఆ ప్రాంతం వెతకగా అమ్మవారి విగ్రహం లభ్యమైంది. అటు నుండి వారు అక్కడ ఒక పాక వేసి అమ్మవారిని అక్కడ నిలిపి ఉంచారు. అమ్మవారి ఆదేశానుసారం వారు ఐదు దీపాలున్న ప్రాంతంలో ఆలయంలో ఆలయం నిర్మించడం జరిగింది. మామిడి తోటలో వెలిసినటువంటి అమ్మవారు తొలినాళ్ళలో మామిల్ మామిళ్ళమ్మగా పేరు పొందడం జరిగింది. ఆ తరువాత తదనంతరం మావుళ్ళమ్మగా పిలవడం జరిగింది. ప్రస్తుతం ఈ ఊర్లో మోటుపల్లి వారి వీధిలో అమ్మవారి గరగలు భద్రపరిచేందుకు నిర్మించినటువంటి భవన ప్రాంతంలో ఉన్న వేప వేప రావి చెట్లు కలిసిన చోట అమ్మవారు వెలిసినట్లు స్థానికులు కథనంగా చెప్తూ ఉంటారు. అప్పన్న మంచిరాజులు ఉన్న మోటుపల్లి వారి వీధిలో ఉన్నటువంటి అమ్మవారిని భీమవరం నడి మధ్యకు తీసుకొచ్చారు. అమ్మవారికి జాతర ఉత్సవాలు వేరువేరుగా జరుపుతారు. మొదట్లో అమ్మవారికి అర్చకుడిగా ఒక రజకుడు ఉండేవాడు. అందువలన రజక సంఘం ఆధ్వర్యంలో ఒకసారి, పండ్ల పూల వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో ఒకసారి ఉత్సవాలు జరుగుతాయి.
పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో భీమవరాన్ని ముంచెత్తిన వరదల్లో అమ్మవారి విగ్రహం చాలా వరకు కూడా పాడైపోయింది. పంతొమ్మిది వందల ఇరవైలో కాళ్ళ గ్రామానికి చెందినటువంటి శిల్పి తాతవోలు నాగభూషణాచార్యులు వారు అమ్మవారి విగ్రహాన్ని మలవడం జరిగింది. కానీ ఆ విగ్రహం బేకర్ రూపంలో ఉన్నందున గ్రంథి అప్పారావు అనే శిల్పి ఆ విగ్రహాన్ని శాంతి స్వరూపిణిగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ విధంగా మరి అమ్మవారు ఆ యొక్క గ్రామంలో వెలిసి ఒక గొప్ప శక్తిగా, ఆది పరాశక్తిగా ఇప్పటికీ కూడా పూజలు అందుకుంటూ ఉంటారు, నిత్యము పూజలు అందుకుంటూ ఉంటారు. అలాగే ఈ క్షేత్రంలో గర్భాలయానికి ఇరువైపులా గౌతమ బుద్ధుని, రామకృష్ణ పరహంస పరమహంసల విగ్రహాలు ఉండడము ఇందులో ప్రత్యేకత. అమ్మవారి ఆలయంలో భక్తులు సమర్పించినటువంటి కానుకలు కానీ చీరల వంటి ద్వారా ప్రతి ఏటా రెండు కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటే అతిశయోక్తి కాదనమాట. ప్రస్తుతం అమ్మవారి ఆభరణాలు ప్రస్తుతం అమ్మవారి ఆభరణాలు అలా సంబంధించినటువంటి బంగారం ఇరవై నాలుగు కిలోల బంగారం, ఏ రెండు వందల డెబ్బై నాలుగు కిలోల వెండి ఇవన్నీ కూడా ఉండడం అనేది ఒక ప్రత్యేకత అనమాట. అమ్మవారికి అరవై ఐదు కిలోల బంగారంతో చీరాభరణాలు కూడా ఉన్నాయి. మరి ఇన్ని రకాలుగా అమ్మవారికి అనేక రకాల బంగారంతో, అలాగే వెండితోటి, అలాగే వివిధ రకాలైనటువంటి మరి ఆభరణాలతోటి అమ్మవారికి నగలైతే చేయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి సుమారు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా కూడా వేస్తున్నారు. దీని కొరకు విదేశాల్లో ఉన్నవారు కూడా మరి ప్రముఖులు కూడా దీనికి సహాయం అందిస్తూ ఉన్నారు, స్పందిస్తూ ఉన్నారు. అమ్మవారికి పదహారు కిలోల బంగారంతో త్రిశూలం, డమరకం కూడా తయారు చేశారు. మరి ప్రస్తుతం అమ్మవారికి బంగారు కిరీటం, త్రిశూలం ఉన్నాయి. ఒక గ్రామ దేవతకి ఇంతటి సంపద ఉండడము, ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరగడం అనేది దేశంలో మరెక్కడా లేదని, అదే ఈ ఆలయానికి విశిష్టత అని పూజారి రామలింగేశ్వర శర్మ కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ క్షేత్రంలో నిత్యము కూడా అమ్మవారిని పులిహోర ప్రసాదంగా భక్తులు ఉచితంగా అందిస్తూ ఉంటారు. జ్యేష్ఠ మాసం నెలలో గ్రామ జాతర నిర్వహిస్తారు. దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని రోజుకొక అవతారంలో అలంకరిస్తూ ఉంటారు. ప్రతిరోజు లక్ష కుంకుమార్చన, చండీ హోమం, ఇతర పూజలు ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి ఏడు కూడా జనవరి పదమూడు నుండి దేవస్థానం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నలభై రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమ కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. ఉత్సవాలు చివరి ఎనిమిది రోజుల్లో అమ్మవారిని అష్టలక్ష్ములుగా తీర్చిదిద్ది మరి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. చివరి రోజున వేలాది భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా చెప్తూ చేస్తూ ఉంటారు. అలాగే మరి ఇప్పటికీ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి మరి ఎన్నో విశేషాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. ఆదిశక్తిగా, ఆది పరాశక్తిగా వెలిసినటువంటి అమ్మవారి గురించి భీమవరం మావుళ్ళమ్మ యొక్క ఉత్సవాలు అనేవి ఎంతో గొప్పగా మరి దేశం నలుమూలల, రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలుమూలల తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకునేటువంటి ఒక గొప్ప వేదికగా భీమవరం మావుళ్ళమ్మ జాతర కూడా జరుపుతూ ఉంటారు. మరి ఈ విధంగా గ్రామ దేవతకు సంబంధించినటువంటి ఒక గొప్ప అమ్మవారిగా మరి తిరుగులేనటువంటి ఆది పరాశక్తిగా వెలిసినటువంటి భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి యొక్క విగ్రహం అనేది ఎంతో ప్రత్యేకత కలిగిందనమాట. అందరి దృష్టిని కూడా ఆకర్షించుకునేటువంటి విధంగా అమ్మవారు ఉగ్ర రూపంలో ఉన్నా కానీ శాంతి రూపంలో తీర్చిదిద్ది ఆ శిల్పి చెక్కినటువంటి విధానం కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి గనక మీరు గనక వచ్చి దండం పెట్టుకుని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటే ఏ కోరికైనా సరే నెరవేరుతుంది. అలాగే మీ కష్టాలు తొలగి మంచి జరుగుతుందని భక్తులు అయితే దృఢ విశ్వాసంతో నమ్ముతూ ఉంటారు. దసరాలో అమ్మవారికి జరిగేటువంటి ప్రత్యేక పూజలు కానీ, అలాగే ఎక్కడెక్కడి నుంచో దేశం నలుమూలల నుంచి, రాష్ట్రం తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతోమంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. మరి ఈ యొక్క క్షేత్రం అనేది ఎక్కడుంది అంటే కనుక పశ్చిమ గోదావరి జిల్లా ముఖ్యమైన పట్టణం ఏలూరుకి తొంభై కిలోమీటర్ల దూరంలో భీమవరంలో ఉంది. సో మరి మీరు భీమవరంలో దిగ్గానే మరి మీకు ఆటో, అలాగే మరి రవాణా సౌకర్యానికి సంబంధించినటువంటి బస్సు కానీ ఆటోలు కానీ ఏవైనా సరే మిమ్మల్ని ఆ యొక్క టెంపుల్కి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి ఎంతో అద్భుతమైనటువంటి ఈ యొక్క ఆలయంలో అమ్మవారు స్వర్ణ శోభితమైనటువంటి మావుళ్ళమ్మ గా విరాజిల్లుతూ ఉన్నారు. అలాగే స్వర్ణ శోభితమైనటువంటి మావుళ్ళమ్మ సన్నిధి భక్తులకే కాదు, అనేక కళాకారులకు కూడా గుర్తింపునిచ్చే వేదికగా కూడా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంది. ఎస్వి రంగారావు గారు కానీ, కైకాల సత్యనారాయణ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, అంజలీదేవి, కాంతారావు, గుమ్మడి వెంకటేశ్వరరావు, అలాగే పద్మనాభం, బ్రహ్మానందం వీళ్ళందరూ కూడా మరి ఈ యొక్క ఆలయం చూస్తూ పెరిగారు. అలాగే ఈ ఆలయ సన్నిధిలోనే కళాకారులుగా కూడా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటూ తెచ్చుకున్నారనమాట. మరి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఆలయ వేదికల్లో సన్మానం పొందిన వారు ఉత్సవాల్లో ఈ యొక్క భీమవరం మావుళ్ళమ్మ జాతర ఉత్సవాల్లో ఇప్పటి వరకు కూడా సన్మానం పొందిన వారిలో ముఖ్య ప్రముఖంగా చెప్పుకునే వాళ్ళలో మన బ్రహ్మానందం గారు, నూతన్ ప్రసాద్ గారు, అలాగే అల్లు రామలింగయ్య, రమాప్రభ, శ్రీకాంత్, రాజశేఖర్, ఇలా ఈ విధంగా వివిధ కళాకారులను కూడా అమ్మవారు నా ఉత్సవ కమిటీలో మరి ఒకరిగా అయితే ఉండడం జరుగుతుందన్నమాట. అలాగే మరి ఇంకా మనం చెప్పుకోవాలనుకుంటే కనుక ఈ ఆలయం గురించి, ఈ ఆలయం అనేది ఎంతో అద్భుతమైనటువంటి ఒక వరంగా మరి ఆ యొక్క భీమవరంలో ఉన్నటువంటి ఏకైక ఆంధ్రప్రదేశ్లో భీమవరంలో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహ అమ్మవారి స్థలాల్లోకెల్లా ఒక ప్రసిద్ధి చెందినటువంటి ఏకైక క్షేత్రంగా చెప్తూ ఉంటారు. మరి భీమవరం మావుళ్ళమ్మవారికి సంబంధించినటువంటి మరొక కథ కూడా ఉంది. సో మావుళ్ళమ్మ జన్మించినట్టు ప్రాంతంపై చాలా వ్యాసాలు కూడా ఉన్నాయి. వీరవాసరం సమీపంలోని రాయకుదురు గ్రామంలో అమ్మవారు జన్మించారని ఒక కథనం కూడా ఉంది. అయితే ఈ ప్రాంతం యొక్క చరిత్ర కింద విధంగా ఉంది. శ్రీ అమ్మవారి గుడి చరిత్ర క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై నాటిది. భీమవరం పట్టణంలో ప్రస్తుతం ఉన్నటువంటి భవనం వేప పిప్పి చెట్లు ఒకదానికొకటి చొచ్చుకుని పోయిన ప్రాంతంలో మావుళ్ళ అమ్మవారు వెలిశారని ఆ యొక్క ఆ నిర్మాణంలోని ఆలయంలో నిర్మించినట్లయితే చెప్తూ ఉంటారు. అంటే ఒక చెట్టు ఇంకొక చెట్టు, వేప చెట్టు పిప్పి చెట్టు రెండు ఒకదానికొకటి ఒకదాంట్లోకొకటి చొచ్చుకుపోవడంలో మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలోనే అమ్మవారు వెలిశారనేది ఇక్కడ జరిగినటువంటి ఒక చరిత్రలో భాగంగా చెప్పేటువంటి ఒక కథ అనమాట. అలాగే మరి అమ్మవారు ప్రళయ స్వరూపిణిగా దర్శనమివ్వడంతో గాంధీ నరసన్న కుమారుడు అప్పారావు విగ్రహం శాంతి జ్యోతులుగా మారింది. ద్వారపాలకుల కన్యలు మాలాకి ఆలయాన్ని అలంకరించారు. పూర్వం నుండి అల్లూరి భీమరాజు వంశస్థులైనటువంటి మెంట వెంకటస్వామి పూర్వీకులు మరియు వారి పూర్వీకులు అమ్మవారి పూర్వీకులుగా పరిగణించబడ్డారు. గ్రాండి అప్పన్న పూర్వీకులు కూడా మరి ఈ యొక్క ఆలయ పూర్వీకులుగా చెప్పుకుంటూ ఉంటారు. మరి ఈ యొక్క అమ్మవారి యొక్క జాతర అనేది ఎంతో అద్భుతంగా అయితే చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి దసరా నవరాత్రుల్లో జరిగేటువంటి ఒక గొప్ప ఉత్సవాలు కానీ, అలాగే అమ్మవారిని శాకాంబరి దేవిగా, అలాగే అమ్మవారిని ఎప్పుడూ కూడా నోట్ల కట్టలతోటి, మరి ఆ దసరా వచ్చిందంటే కదా దసరాలో అమ్మవారిని నోట్ల కట్టలతో అలంకరించేటువంటి ఆ యొక్క విధానం కానీ ఇవన్నీ కూడా ప్రత్యేకంగా తీసి చెప్పుకునేటువంటి భాగంగా ఉత్సవాల్లో భాగంగా అయితే చేస్తూ ఉంటారు. మరి ఇంత గొప్ప మహిమ కలిగినటువంటి తల్లి భీమవరం మావుళ్ళమ్మ జాతర గురించి అయితే తెలుసుకున్నారు కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ అయితే చేయగలుగుతాను. Thank you friends, thank you so much.